ఇవ్వండి.
వేసే ఏం మాత.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వామి ఈ రోజున గోపి స్వామి అని చెప్పేసి దానవాయిగూడలో ఉంటారు. వారితో పాటు మరి నాకు తెలిసినటువంటి వాళ్ళు రాపర్తి సంపద గారు, తర్వాత వీళ్ళందరూ మిగతా సభ్యులందరూ ఉన్నారు. వారందరూ కలిసి ఇవాళ అన్నదానం చేయాలి అని చెప్పేసి అన్ని రకాలైనటువంటి ఐటమ్స్ తోటి ఏదైతే ఫస్ట్ స్వీట్ ఏంటి స్వామి, చక్కెర పొంగల్ స్వీటు, పులిహార, తర్వాత పప్పు, తర్వాత రెండు రకాల కూరలు, అట్లాగే కారం, వీటితో పెట్టేసి ఇది చేస్తున్నారు. వారిని వారి పీఠంలో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా స్వామివారు చల్లగా చూడాలని చెప్పేసి అనుకుంటూ స్వామి ఒకసారి ఆ గురుస్వామి అంటే చెప్పేవారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా అన్నదాన ప్రభు చెబుతారా స్వామి? ఎవరు చెబుతారు స్వామి? చెప్పు స్వామి, మోకాళ్ళ మీద కూర్చో. ఓకే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు తృప్తిగా ఆరగించండి.
స్వామి ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వాములు ఆరగించండి స్వాములు.
నేను కొద్దిగా తింటే మేము తినొచ్చు.
వెనకొచ్చి గోపి గురుస్వామి గారు అయితే రాలేదు, మిగతా స్వాములు అందరూ కూడా వచ్చారు. రాపర్తి నగర్ స్వామి కూడా గురుస్వామి గారు వచ్చారు. స్వామి ఏ శరణమయ్యప్ప. చౌదరి స్వామి గారు రోజు కూరగాయలు సప్లై చేస్తున్నారు ఎన్నో కన్నీ. ఇంకా ఈ స్వామి వంట స్వామి గత ఇరవై రోజులుగా పదిహేను రోజులుగా స్వామి అన్నం వండుతున్నారు. ఇప్పటికి ఆరు సంవత్సరాల నుంచి ఉచితంగా అన్నం వండుతున్నారు స్వామి వారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి భార్య గారిని, వారి పిల్లల్ని, వారందరినీ కూడా దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ప్రతిరోజు అన్నం ఉచితంగా వండడానికి అనుమతి ఇచ్చినటువంటి భార్య పావని గారు, వారిని చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటా తల్లి. అట్లాగే ఇక్కడ సేవ చేసే రోజుకొకళ్ళు వస్తున్నారు, అందరినీ కూడా ఆ స్వామి చల్లగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం.